వైఎస్ఆర్ పార్టీ నాయకుల కార్యకర్తల సమక్షంలో ముందుగా కేక్ కట్ చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి బ్లడ్ డొనేషన్ క్యాంపును కూడా చైర్మన్ గారు, నాయకులందరూ కూడా ప్రారంభిస్తారు. అనంతరం కూడా ప్రభుత్వ ఏరియా ఆసుపత్రుల్లో మరి పేషెంట్లకి ఫ్రూట్స్ పంపిణీ కూడా కార్యక్రమం జరుగుతుంది. దీనికి ముందుగా మరి గంగారమ్మ గుడి దగ్గర ఉన్నటువంటి ప్రీతమ నాయకులు రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాలలు వేసి మరి ఏరియా ఆసుపత్రికి వెళ్ళడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి గొల్లాయిగూడ సర్పంచ్ సత్య గారిని ఒక నిమిషం మాట్లాడాల్సి కోరుతున్నాం. ప్రతి ఒక్కరు ఒక్క నిమిషం.
ఇలా మున్సిపల్ చైర్పర్సన్ గారితో జరిపించడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా గతంలో ఉన్న ఇబ్బందులు అన్నీ కూడా మనం అధిగమించి మన గవర్నమెంట్ రావడానికి మన సాయశక్తులా మనం కృషి చేయాలని చెప్పి ఈ జన్మదిన వేడుకల సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
Thank you సత్య గారు. బీవీఆర్ గారు, ఓన్లీ 1 మినిట్. నిమిషాలు.
జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మనమందరం కూడా ఇక్కడ కలుసుకోవడం చాలా ఆనందకరం. అలాగే ఒక పేదల ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకున్నటువంటి
ఈరోజు యువనేత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మన ప్రియతమ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, మాజీ సీఎం శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నాయకులు మన ఏలూరు పార్లమెంట్ సమన్వయకర్త సునీల్ కుమార్ యాదవ్ గారికి, అలాగే చింతలపూడి సమన్వయకర్త కమ్మ విజయరాజు గారికి, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్దలు శ్రీ జట్టి గురునాథరావు గారికి, మేడవరపు సాగర్ గారికి, బివిఆర్ చౌదరి గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు అందరూ కూడా.
పార్టీ బలోపేతానికి కృషి చేసి రాబోయే రోజుల్లో మన పార్టీని అధికార పీఠంలో కూర్చోబెట్టడానికి ప్రతి ఒక్కళ్ళు కూడా కృషి చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
ఆయనకి ఆశీస్సులు అందేవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మండలాధ్యక్షుడు వాంశెట్టి హరిబాబు గారు.
మన ఈ రోజున మాజీ ముఖ్యమంత్రి మన ప్రీతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా వాడవాడలా, పల్లె పల్లె, పట్టణం ప్రతి చోట కూడా ఎంతో అభిమానంగా గారి అధికారం రావాలి, ఆయనే ముఖ్యమంత్రి కావాలని ప్రజలందరూ కూడా దృఢనిశ్చయంతో ఉన్నారు. మనందరం కూడా ఈ రాబోయే 4 సంవత్సరాలు కూడా ప్రజలతో మమేకమై జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యమంత్రి చేసే విధంగా అందరూ కృషి చేయాలని, కలిసికట్టు పనిచేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు పేద ప్రజల ఆశాజ్యోతి, వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, మన ప్రియతమ నాయకులు, గత 5 ఏళ్లలోనూ అద్భుతమైన పరిపాలన అందించి పేదవాడికి దగ్గర పరిపాలన తీసుకెళ్ళిన మన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ, ముఖ్యంగా ఏలూరు పార్లమెంటు అభ్యర్థిగా మన ముందున్న సమన్వయకర్తగా మన సునీల్ గారికి, అలాగే మున్సిపల్ చైర్మన్ గారికి, జట్టు గురునాథం గారికి, మిగిలిన పెద్దలందరికీ కూడా ఇక్కడ ఎంత సంతోషంగా ఆనందంగా ఈ పుట్టినరోజు జరుపుకున్న శుభ సందర్భంగా అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనందరం చూస్తున్నాం, కూటమి ప్రభుత్వం ప్రజలకు ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వానికి అధికారాన్ని అప్పచెప్పారు. కానీ కూటమి ప్రభుత్వం ప్రజల ఆదరణకు నోచుకోలేక శుష్క వాగ్దానాలతో గద్దెనెక్కి ప్రజలకు మంచి చేయలే.
శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు ఇక్కడ విచ్చేసిన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా మీద అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి గత ఎన్నికల్లో మనం మరి దెబ్బతిన్నాం, కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలందరూ అనుకుంటున్నారు ఎంత మోసపోయామని. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మంచి పనులు చేశారో, ఏదైతే ప్రతి గడపకి మంచి చేశారో, మరి ఈ ప్రభుత్వం వచ్చి దగ్గర దగ్గర 6-7 నెలలు అవుతుంది, అయినా కూడా ఏది నోచుకోలేదు. కాబట్టి ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి విలువ ఏంటి అని తెలుసుకుంటున్నారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి వస్తే కూడా ఆయన కూడా కార్యకర్తలు, నాయకులు.
మన వైఎస్ఆర్ పార్టీ నాయకులందరికీ నా నమస్కారం. మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈ మన జగన్మోహన్ రెడ్డి గారు చేసే పనులు అమ్మఒడి కానీ చేయూత కానీ మరి పేద బడగాళ్ళు బాగున్నారంటే మన జగన్మోహన్ రెడ్డి గారే. చంద్రబాబు నాయుడు గారు వచ్చి 6 నెలలైనా ఏది చేసింది లేదు. మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే బాగుంటుందని ప్రజలు కోరుకుంటున్నారని భగవంతుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
అలాగే కేక్ కటింగ్ చేయవలసిందిగా కోరుతున్నాం. జై జగనన్న, జై జగనన్న, జై Jagananna. Happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday. Jaganmohan Reddy గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్.